మన మీడియా వాళ్ళు కొద్దిగా వెనకబండి, కొంచెం మేము వచ్చాం.
వర్ధిల్లాలి మన మంచి ప్రభుత్వం, వర్ధిల్లాలి మన మంచి ప్రభుత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మినిస్టర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన మంచి ఎంపీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అబ్బాయి, మన వాళ్ళు కొద్దిగా వెనక జరిగితే అందరు పడతారు అబ్బాయి.
అలీ.
సేపట్లో వెళ్తారు, వాయువేగంతో వాయువేగం మనోవేగంతో వెళ్ళిపోతారు.
ఇదిగో ఇక్కడే సార్, స్టార్టింగ్ లోనే.
రాయలసీమ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. నర్సరావుపేట పట్టణంలోని బాబు అందరూ కూర్చోవాలి. ఈ సభ
సైడ్ డ్రైన్స్ కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మరి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు రావడం జరిగింది, మరి ఎంపీ గారు రావడం జరిగింది. ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరయ్యారు. రాబోయే కాలంలో ఒక సంవత్సరం రెండేళ్లలో ఈ కాలనీ చూస్తే మీరే ఆశ్చర్యపడతారు. నిన్నగాక మొన్న కట్టిన టిడ్కో ఇల్లు వాళ్ళు చూస్తే మన వరదల్లో కూడా మేము అక్కడికి వెళ్ళాం భోజనాలు ఏర్పాటు చేయడానికి. ఎంత చక్కగా ఉందంటే సిమెంట్ రోడ్లు, స్ట్రీట్ లైట్స్, డ్రైన్స్ చక్కగా ఏర్పాటు చేశాం. ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉమ్మడి కూటమిలో నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి నారా లోకేష్ బాబు గారు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నాం. ఈ ఉమ్మడి కూటమి అనేది ప్రజల కోసం పుట్టిన పార్టీ, మీకోసమే పనిచేస్తుంది. రోజుకి ఇరవై గంటలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు దీని మీద పూర్తిగా పనిచేస్తూ ఉన్నారు. తాత్కాలికంగా కొంచెం లేట్ అయినా కానీ గడిచిన ఐదేళ్లలో మరి దీంట్లో అభివృద్ధి జరగలేదు. తప్పనిసరిగా పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటది. ఎంపీ గారు, నేను, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కాలనీని చక్కగా తీర్చిదిద్దామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ మంది ఇక్కడ ఎల్ఐజీ లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు, మిడిల్ క్లాసులు చాలా మంది ఉన్నారు. కొంచెం ఓపిక పడితే వన్ ఇయర్ లో రేపు మే కల్లా కూడా దీన్ని చక్కగా తీర్చిదిద్దుతాము. మరి వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తాము. ముఖ్యంగా అధికారులు కూడా అందరు ఇక్కడే ఉన్నారు. మరి అందరూ కూడా మీకు ఇబ్బంది లేకుండా అన్ని విధంగా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మరి ఇక్కడ ఆటో నగర్ను కూడా మరి ల్యాండ్ మరి ఎలా చేయడం జరిగింది. ఇదే కాలనీలో ఇక్కడ దగ్గరలో ఆటో నగర్ ఏర్పాటు చేస్తారు. అరవై మూడు ఎకరాలు మరి గవర్నమెంట్కి పంపించడం జరిగింది. ఎంపీ గారి ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా మరి దగ్గరుండి ఆ పని చేయిస్తా ఉన్నారు. ఆటో నగర్ ఏర్పాటు చేస్తాము. సెక్యూరిటీ పరంగా కూడా పోలీస్ అవుట్ పోస్ట్ కూడా పెడతాము. అన్ని విధాల మీ అందరికి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా దగ్గరలో ఉన్న గ్రామం ఉప్పలపాడు, ఆ గ్రామ నాయకులు కూడా ఏ చిన్న అవసరం ఉన్నా మీరు చెప్పండి వాళ్ళకి, వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. ఎందుకంటే మరి ఇప్పుడు పదహారు నెలలైంది, ప్రభుత్వం ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్నాము. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమంలో రోడ్లు ఏర్పాటు చేయమని చెప్తున్నారు, సైడ్ డ్రైన్స్ కట్టమంటున్నారు, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కూడా వేయమని చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి ఆలోచన వద్దు, మనస్ఫూర్తిగా ఉమ్మడి కూటమి మీకు అండగా ఉంటుంది. ఇక్కడ రాబోయే కాలంలో ఎన్టీఆర్ కాలనీ అంటే ఈ విధంగా ఉందా, ఇంత చక్కగా ప్రభుత్వం కట్టిందనే మన మంచి మన పేరు రావాలి. అదేవిధంగా టిడ్కో ఇళ్ళను కూడా పదిహేను వందల నాలుగు ఇళ్ళని వాళ్ళ పరం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రేపు సంక్రాంతికి దాన్ని కూడా గ్రాండ్గా ఓపెన్ చేస్తాము. అదేవిధంగా దీన్ని కూడా మనం ఉగాది కల్లా కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేసి మీ పెదాల్లో మరి చిరునవ్వు చూడటానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అవునా కాదా? అందుకని అందరూ కూడా మనస్ఫూర్తిగా ఉమ్మడి కూటమికి అండగా ఉండండి. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఉమ్మడి కూటమి గెలిపించడానికి మన ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ఈరోజు ఏదైతే కార్యక్రమం జరుగుతూ ఉందో ఇది ఒకటైతే, రెండు మూడు రోజుల క్రితం ఏదైతే టిడ్కో హౌసెస్ పరంగా ప్రభుత్వం వైపు నుంచి ఆ ఇల్లు అందజేసేదానికి మెల్లమెల్లగా ఒక్కొక్క ముందుకు ముందు అడుగు వేస్తూ కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రతి టిడ్కో హౌస్ ఎక్కడికి వెళ్ళినా కూడా బిల్డింగ్స్ బాగా అద్భుతంగా కట్టడం జరిగింది.
ఇక్కడైతే ఇంకా హ్యాండ్ ఓవర్ మెల్లగా చేస్తా ఉన్నారు. చిలకలూరుపేటలో అయితే మొత్తం హ్యాండ్ ఓవర్ కూడా చేస్తారు. టిడ్కో హౌసెస్ అయితే బిల్డింగ్ బాగానే ఉన్నాయి, కానీ మాకు ఇంకా అందలేదు. ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వెయిట్ చేశాము, కారణాలు మీకు తెలుసు అనేది చాలామంది చెప్తా ఉన్నారు. దాని గురించి ముఖ్యమంత్రి గారు కూడా ఆ టిడ్కో హౌసెస్ పూర్తి చేయాలని, అలాగే మొన్న ఈ సంవత్సరంన్నర లోపల మీ అందరూ చూసుంటారు, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే దాదాపు మూడు లక్షల పైగా ఇల్లు కూడా పూర్తి చేసి రాష్ట్రం మొత్తం మీద కూడా అందజేయడం జరిగింది. దాంతో భాగంగా టిడ్కో హౌసెస్ కూడా పూర్తి చేయాలి. కానీ కేవలం ఇల్లు పూర్తి చేసి అందజేసినంత మాత్రాన, ఇల్లు స్థలం ఇచ్చినంత మాత్రాన ప్రభుత్వం పని అయిపోతుందని మాత్రం మేమెవరూ కూడా భావించట్లేదు. భావించట్లేదు కాబట్టి ఈరోజు ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంతమంది ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటా ఉన్నారు. వీరందరూ కూడా పొద్దునైతే కొద్ది గొప్ప సెక్యూరిటీ ఉంటుంది, వెళ్ళడానికి అంత వెసులుబాటు కూడా ఉంటుంది. ఎవరైనా ఆటో వాళ్ళు రమ్మన్నా పొద్దునైతే వస్తాడేమో, కానీ సాయంత్రం పూట రావాలి అంటే ఇక్కడ రోడ్డు సౌకర్యం లేకపోతే వాళ్ళు కూడా రారు. ఇక్కడ నుంచి మీరు మెయిన్ రోడ్డు దాకా నడుచుకొని వెళ్ళి మళ్ళీ వెళ్ళాలి అంటే ఇబ్బందికరమైన విషయం. అందుకని ఆ ఇబ్బందిని మీకు దూరం చేయాలనే ఉద్దేశంతో మీ ఎమ్మెల్యే గారు ఈ రోడ్డుని దాదాపు తొంభై లక్షల రూపాయలతో, ఎనభై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు ఇక్కడ శాంక్షన్ చేయించడం జరిగింది. ఇది ఒకటి. దీంతో పాటుగా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఏదైతే డ్రైనేజీకి సంబంధించి చేయాల్సినవి ఉన్నవి, దాని తర్వాత మంచినీటికి సంబంధించి చేయాల్సినవి ఉన్నవి, అలాగే సైడ్ రోడ్లు వేయాల్సినవి ఉన్నవి, ఇవన్నీ కూడా చేయాలి. ఒక్కొక్కటి తప్పకుండా చేసుకుంటూ వెళ్తాము. ఇది ఆరంభం. దీని తర్వాత కూడా మిగతావన్నీ చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాము. కానీ కొద్దిగా మీరు ఓపిక పట్టండి, ఎవరికి ఇబ్బంది లేకుండానే ముందుకు వెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తాం. అలాగే ఇక్కడే ఆటో నగర్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఆటో నగర్కి సంబంధించి దాదాపు అరవై ఐదు ఎకరాలు. మామూలుగా అయితే కొద్దిగా పెద్దగా ఆలోచించుంటే ఈ ఇంత లేఅవుట్ ఉన్నప్పుడు దీని పక్కన ఒక ఇంకొక వంద రెండు వందల ఎకరాలు తీసుకుంటే ఇండస్ట్రీ వచ్చి పెట్టుకోవడానికి వెసులుబాటు ఉంటే మీకు కూడా ఈజీగా పని దొరికే అవకాశం ఉండేది. కానీ అంత పెద్దగా ఆలోచించిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ అరవై ఐదు ఎకరాలు ఏదైతే ఉందో ఆటోనగర్ అని మీరు ప్రపోజ్ చేస్తా ఉన్నారో దాంట్లోనే ఏదో ఒక ఇండస్ట్రీ తీసుకొని వస్తే మీకు కూడా పనికి వాళ్ళకి ఉపయోగం. మీరు ఇంతమంది ఇక్కడ ఉంటే వారికి కూడా ఉపయోగం, మీరు మీరు మిమ్మల్ని మీకు ఉద్యోగాలు ఇవ్వటం, అలాగే మీకు కూడా ఉపయోగం, మీరు వెళ్ళి అక్కడ పని చేసుకుని రావటానికి. కాబట్టి ఏదైతే ఆటోనగర్కి సంబంధించి అది సీసీఎల్ఏ దగ్గర ఆగి ఉంది, దాన్ని తప్పకుండా పర్సూ చేస్తాము. వెళ్ళి అనగాని సత్యప్రసాద్ గారు, మంత్రి గారు మాట్లాడతాం, అడుగుతాం, తప్పకుండా చేయించే బాధ్యత మాది. ఎందుకు అంటే కేవలం ఇల్లు ఇచ్చాము అని చేతులు దులుపుకోవడం కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయాలి. ఇక్కడ ఉన్న వారికి ఉద్యోగాలు కూడా దగ్గర. చాలా మంది ఎందుకు ఇక్కడ మూవ్ అవ్వరు అంటే ముఖ్యంగా పని చేసేదానికి ఎక్కువగా దూరంలో ఉండటం అనేది చాలా మందికి ఇష్టం ఉండదు. అందువల్లే ఇల్లు ఇచ్చినప్పుడు చాలా మంది ఎక్కువ మంది ఇక్కడే ఈ రోజు కాదు, గడిచిన ముప్పై నలభై సంవత్సరాల నుంచి చాలా గవర్నమెంట్ వచ్చి ఇల్లు ఇస్తూ ఉంటాయి. కానీ ఆ ఇల్లు ఇచ్చిన స్థలానికి మాత్రం వెళ్ళరు చాలా మంది. ఎందుకు అంటే పని చేసేదానికి దానికి అంత దూరం ఉంటే పెద్ద ఇష్టపడరు. ఈ ఎంఎస్ఎంఈ పార్క్ ఏదైతే ఇక్కడ ఆటో నగర్ ఉందో దాంట్లో కొద్దిగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికి మీరు మొన్న కూడా చూశారు, సీసీఐ సిఐఏ సదస్సు చూశారు విశాఖపట్నంలో, అద్భుతంగా జరిగింది. అందరూ దేశం ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీస్ అందరూ కూడా రావడం జరిగింది, అందరూ కూడా చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ మేము ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ వెళ్ళటం జరిగింది. ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే ఇచ్చైతే వెళ్ళటం జరిగింది. తప్పకుండా కొద్ది గొప్ప ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వచ్చారో వారిని ఇక్కడికి మనం కొద్దిగా తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు, మన పార్లమెంట్ కూడా తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేద్దాం. అయితే ఇందాక చెప్పినట్లు మరొకసారి మేము కేవలం ఇక్కడితో చేతులు దులుపుకునే ప్రయత్నం అయితే చేయము. ఇంకా ఏవైనా మీకు సమస్యలు ఉన్న వాటిని మాకు తెలుసుకొని ఉన్నవి ఇంకా మీ వైపు నుంచి ఉంటే కూడా తీసుకుని వచ్చి తెలవండి. ఆర్థిక పరిస్థితి కొద్దిగా, రాష్ట్ర పరిస్థితి కొద్దిగా ఇబ్బంది ఉన్నా తప్పకుండా ఇవన్నీ కూడా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ నాకు ఈ అవకాశం కేటాయించిన ప్రతి ఒక్కరికి కూడా.